రామానాయుడు అనే ఆ మంత్రి ఇంటింటికి పోయి ఏం చెప్పినాడు? చిన్న పిల్లలు కనపడితే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000.
ఎన్నికల ముందు మంచి మంచి పనోడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు 15,000 15,000 15,000 15,000 15,000 యాపీయే కదా అన్నాడు. ఆయన ఒక్కడే యాపీ.
కొద్ది కామెడీకి చెప్పాడులే. ఒక చోట నలుగురు పిల్లలు కనపడితే అమ్మా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నలుగురికి 60,000 వచ్చేస్తాయి. అమలు చేయాలా లేదా?
తల్లికివందనం నిధులను నేడు తల్లుల ఖాతాల్లో జమ చేయనుంది.
thalikivandanam ప్రకారం మా ముగ్గురికి 13,000 13,000 చొప్పున 39,000 వేశారు.
thalikivandanam 13,000 చొప్పున 39,000 పడ్డాయి.
కానీ చాలా సంతోషంగా ఉంది పడినందుకు.
నా ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి చొప్పున 39,000 రూపాయలు నా అకౌంట్లో జమ అవునాయండి.
ఇచ్చిన మాట ప్రకారం మా అక్కకి 13,000, నాకు 13,000 మా అమ్మగారి అకౌంట్లో పడ్డాయి.
నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురికి 39,000 పడ్డాయి.
ఇచ్చిన మాట ప్రకారం thalikivandanam వేసినందుకు మా మంత్రివర్యులు గౌరవ డాక్టర్ nimmala ramanaidu గారికి thank you so much.
నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పడింది. అందరూ హ్యాపీసు.